రాజు అయితే కనకం వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉంటాడు. ఇక కనకం అల్లుడు గారు వచ్చారు అని చెప్పేసి అయితే లేచి రండి అల్లుడు గారు అంటే, మా ఇంటి మహాలక్ష్మి మీ ఇంటికి వెకేషన్కి వచ్చిందంట, మా ఇంటికి పంపించిస్తే మేము తీసుకెళ్ళిపోతాం అని అయితే ఎటకారంగా అడుగుతూ ఉంటాడు రాజు. ఏంటి అల్లుడు గారు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అసలు ఏం అర్థం అవ్వడం లేదు అని కనకం అయితే అంటూ ఉంటుంది. అదేనండి, మా ఇంటి మహాలక్ష్మి మీ ఇంట్లోకి వచ్చింది కదా, తీసుకువెళ్ళడానికి వచ్చాము, మా ఇల్లల్లా చీకటి అయిపోయిందంట, తీసుకెళ్ళాలనంటే అని అంటూ ఉంటారు. ఇక రాజు అయితే కావ్యకి బొమ్మలేస్తున్న కావ్య దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. అలా కాదు బొమ్మ రంగులేస్తున్న కావ్యని పిలిచి అడుగుతూ ఉంటాడు, ఇంటికి వెళ్దాం రా అనేది అంటూ ఉంటాడు. ఎవరండి, ఎవరు, ఏం కావాలి మీకు అనేది అడుగుతూ ఉంటుంది. మా ఇల్లు చీకటి అయిపోయిందంట, దీపం పెట్టి వెలుగునిస్తావని రమ్మనడానికి వచ్చాను అనేది అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలకి కావ్య అయితే మీకు ఇంకొక ఆప్షన్ ఉంది వెతుక్కోండి అనేది అంటూ ఉంటుంది అంటూ ఉంటుంది. ఆ మాటలకి నువ్వు రానంటే నీ కాళ్ళు పట్టుకొనైనా తీసుకువెళ్తాను కానీ తీసుకెళ్ళకుండా అయితే వెళ్ళను అనేది అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలకి మీరు ఎంత కాలు పట్టుకొని తీసుకెళ్తామన్నా నేను రాను, ఎందుకంటే నేను నా ఇష్టం అది, నేను రాను అక్కడికేనంటే అలా ఎలా అనేస్తావు, నిన్ను నేను తీసుకెళ్తాను, అసలు భర్త అనేవాడు వచ్చాడనే మర్యాద కూడా లేదు నీకు అనేది అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలకి కావ్య ఏం మాట్లాడకుండా అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక రాజు కూడా కావ్య కసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. కావ్య అయితే రాజుతో వెళ్ళడానికి అయితే ఇష్టం పడదు, కానీ రాజు అయితే బలవంతంగా అయినా కావ్యని తీసుకువెళ్ళడానికి అయితే వస్తాడు. అది చూసి కావ్య షాక్ అవుతుంది.